మనము సంఖ్యాబోధక పదాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. వాటిలో భాగంగా 1 నుండి 5 సంఖ్యలు, వాటికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అనే విషయం తెలుసుకునే భాగంగా 5 సంఖ్యకున్న పదాలు, ఆ పాదాలలో ఉన్న అర్థం కూడా మనం తెలుసుకున్నాం. ఇక 6 సంఖ్య కలిగినవి షడ్రసములు: ఉప్పు, పులుపు, కారము, తీపి, చేదు, వగరు. అలాగే 6 ఋతువులు ఉన్నాయి కదా. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. అలాగే షట్చక్రవర్తులు: హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్య అర్జునుడు. ఇంకా అరిషడ్వర్గములు: కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఇవి 6 అంకెలు సంఖ్యలు కలిగిన సంఖ్యాబోధక పదాలు. ఇక 7 సంఖ్యకు ఉన్న ప్రాధాన్యతను తెలుసుకుందాం. సప్త వ్యసనములు. వాటిలో జూదమాడుట, స్త్రీలను కోరుట, కళ్ళు తాగుట, వేటాడుట, కఠినపు మాటలాడుట, పరుల సొమ్ము అపహరించుట, పరులను నిందించుట అనేది 7 వ్యసనములు. అలాగే సప్త సముద్రములు: లవణ సముద్రము, ఇచ్చు సముద్రము, సురా సముద్రము, ఘృత సముద్రము, దది సముద్రము, క్షీర సముద్రము, జల సముద్రము. దది అంటే పెరుగు, క్షీరం అంటే పాలు. సప్తద్వీపములు: జంబూద్వీపము, ప్లక్షద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాకద్వీపము, శాల్వల ద్వీపము, పుష్కర ద్వీపము. మనమందరం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము? జంబూ ద్వీపంలో ఉన్నాం. అందుకే మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా పూజలో జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అనేటి సంకల్పంలో భాగంగా మనము ప్రస్తావిస్తాము. అలా సప్తద్వీపాలలో ఒకటైన జంబూ ద్వీపంలో మనము నివసిస్తూ ఉన్నాం. ఇక సప్త మహర్షులు: కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. ఇక సప్త లోకములు. ఈ సప్తలోకములు ఊర్ధ్వలోకములు 7 ఉన్నాయి, అధోలోకములు 7 ఉన్నాయి. ఊర్ధ్వలోకములు తెలుసుకుందాం. అంటే పైన ఉన్నటువంటి లోకము భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. ఇక అధోలోకం అంటే కింద ఉన్నటువంటి పాతాళం అంట. అతలము, వితలము, సుతలము, తలాతలము, మహాతలము, రసాతలము, పాతాళము. ఈ 14 లోకాలు, ఊర్ధ్వలోకాలు 7, అధోలోకాలు 7. ఈ 14 లోకాలలోనే సమస్త ప్రాణికోటి జీవ సముదాయం అంతా కూడా మనగలుగుతూ ఉన్నాయి. అలాగే మరి యొక్క సంచికలో మనము 8వ సంఖ్యకున్న ప్రాధాన్యతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.